பட்டுல என் கண்ணே பட்டிடும் போல இருக்கு.
Arunachalam temple, Arunachalam temple visit చేయడం జరిగింది.
Pachaiyappa's பட்டுல சீக்கிரமே காஞ்சிபுரம் பச்சையப்பாஸில்.
అందరూ కూడా చూసి
சென்னை, காஞ்சிபுரம், வேலூர், இப்போது திருவண்ணாமலையிலும்.
ఎవరికి ఏ కోరుకున్నా సరే వేడుకోండి.
హలో హలో ఆళ్ళగడ్డ నుంచి పెద్ద బుజ్జి నడిపక్క ఇక్కడ మిస్ అయిపోయి గోపురం ముందున్నారు, కర్పూరం వెలిగించే దగ్గర. పార్వతి పార్వతి శోభ ఎక్కడున్నా రండి అమ్మా.
ఎవరో మిస్ అయిపోయారంటండి, అందుకని పాప మిస్ అయిపోయిందంట.
ఇక్కడ పాపం మిస్ అయిపోయి వీళ్ళు వన్ అవర్ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మీరు వీళ్ళు మిస్ చేసి వెళ్ళొద్దు, వీళ్ళకి ఏం తెలీదు. మీరు బస్సులో వచ్చారంట కదా, వీళ్ళని కలెక్ట్ చేసే తీసుకెళ్ళండి. ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళకి లాంగ్వేజ్ రాదు, ఏమి రాదు, ఇద్దరు ముసలోళ్ళు. పెద్ద బుజ్జి నడిపక్క ఆళ్ళగడ్డ నుంచి మీ దర్శనం అయిపోయిన వెంటనే వీళ్ళని కలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళండి. కె సుదర్శన్ ఇక్కడ ఎక్కడున్నా రవండి, ఇక్కడ ఇక్కడ రండి, పెద్ద ఆయన వెయిట్ చేస్తున్నారు. కె సుదర్శన్.
నరసాపురం ఉప్పర సరసమ్మ, ఉప్పర సరసమ్మ ఎక్కడున్నా గాలిగోపురం కర్పూరం వెలిగించే వద్ద పోలీసుల దగ్గరకు రావాలమ్మా. ఉప్పర సరసమ్మ.
வரும் தங்களின் குழந்தைகளை பத்திரமாக பார்த்துக் கொள்ளவும்.
నగిరిపాడు వెంకట సుబ్బలక్ష్మ శివ నగిరిపాడు సుబ్బలక్ష్మ ఇక్కడ ఉన్నారు. నగిరిపాడు శివారెడ్డి గారు ఇక్కడ వెయిట్.